గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్యకాలంలో రీల్స్ బాగా తయారు చేస్తున్నారు, యూట్యూబ్ షార్ట్స్ బాగా చేస్తున్నారు. తొందరగా పాపులర్ అయిపోవాలంటే, తొందరగా ఫాలోవర్స్ రావాలంటే, జనాలు కళ్ళప్పజెప్పి ఏం జరుగుతుందా అని ఆశ్చర్యంగా చూడాలంటే అర్జెంటుగా యూట్యూబ్లో షార్ట్స్ చేయాలి లేదా రీల్స్ చేయాలి. వీడియోస్ అనుకోండి, ఒక టెన్ మినిట్స్ లెంత్ ఉన్న వీడియోస్ అయితే ఎక్కువ మంది చూడకపోవచ్చు, ఆయన సేపు ఏం చూస్తాంలో టైం లేదు. అదే షార్ట్స్ అనుకోండి, ఫోన్ ఇలా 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 జరుపుదు, తమ్నేల్ చదివే పని లేదు, అలాగే క్లిక్ చేసే పని లేదు, కష్టపడే పని లేదు. ఇలా ఇలా జరుపుతూ ఉంటే ఎన్ని రీల్స్ అయినా చూసుకోవచ్చు, ఎన్ని యూట్యూబ్లో షార్ట్స్ అయినా చూసుకోవచ్చు. ఈ షార్ట్స్ రీల్స్ చూడటం వలన ఆరోగ్యం పాడైపోతుంది, మానసిక ఆరోగ్యం పాడైపోతుంది, విపరీతంగా ఈ మానసికమైన ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంటుంది, మైండ్ ఫంక్షన్ అస్తవ్యస్తం అయిపోతుంది అనేసి డాక్టర్లు సైకియాట్రిస్టులు చెప్తున్నా సరే జనాలు ఏమీ డౌన్ అవ్వడం లేదు. రెండోది, ముఖ్యంగా ఈ రీల్స్ కానీ షార్ట్స్ కానీ చూడటం వలన పిల్లల ఆరోగ్యం పాడైపోతుంది, వాళ్ళ మనసు ఎదగాల్సినంతగా ఎదగదు, మానసికమైన ఈ ఈ మెంటల్ ఫంక్షన్స్ ఏమైతే ఉంటాయో అవి ఇంబ్యాలెన్స్ అయిపోతాయి, జరగాల్సిన విధంగా జరగవు అనేసి పిల్లల డాక్టర్లు చెప్తున్నా సరే పిల్లలు కూడా వినడం లేదు, షార్ట్స్ రీల్స్ ఎక్కువ చూస్తున్నారు. సరే, అదలా ఉంచితే చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, మన దృష్టికి వచ్చింది, మన ఫాలోవర్ ఎవరో పెట్టారు నాకు ఇది చూడండి కాస్త, నేను చాలా బాధపడ్డాను చూసి. ఇది వీళ్ళు డ్యాన్స్ చేస్తూ ఆ పక్కన వీళ్ళతో కలిసి శివుడు కూడా డ్యాన్స్ చేస్తున్నట్లుగా, వీళ్ళ పక్కన కాళికాదేవి కూడా వచ్చేసి డ్యాన్స్ చేస్తున్నట్లుగా అతి జుగుప్సాకరమైన అసహ్యకరమైన రీల్స్ తయారు చేస్తున్నారు. ఈ రీల్స్ ఎంత నీచాతి నీచంగా ఉన్నాయంటే, ఈ శివుడు లేదంటే కాళికాదేవి అనుకోండి, మొత్తానికి పెట్టకూడని చోట మర్మావయం దగ్గర రెండు చేతులు పెట్టుకొని ఉండడము, కాళికాదేవి మర్మా మర్మావయాల దగ్గర కవర్ చేసుకుంటూ రెండు చేతులు పెట్టుకొని డ్యాన్సులు వేయడము, అలాంటి బ్రేక్ డ్యాన్సులు వేయడం, ఇలాంటి చాలా అత్యంత జుగుప్సాకరమైనవి, అత్యంత అసహ్యకరమైనవి, హిందువులు చూస్తే అయ్యో రామా అనుకొని బాధపడే విధంగా ఉన్న రీల్స్ కొందరు ఈ హిందువులే తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏఐ ఒకటి వచ్చేసింది, ఏఐ యాప్లు డౌన్లోడ్ చేసేసుకుంటే చాలు, ఎన్నైనా కాసేపు కూర్చొని సృష్టించేసేయచ్చు. అలాగే ఏఐ తోటి వాయిస్, మనుషుల వాయిస్ ఎలా ఉంటుందో అట్లాగే వాయిస్లు సృష్టించేయవచ్చు. కాస్త సాఫ్ట్వేర్ ఏదన్నా తెలిస్తే చాలా, ఫంక్షన్స్ తెలిస్తే చాలా, ఇష్టం వచ్చినట్లుగా దేవుళ్ళ చేతి కూడా దేవుళ్ళు కూర్చొని కూడా ఒకళ్ళ ముందు ఒకళ్ళు ఏదో చికెన్ తింటున్నట్లుగా. ఈ మధ్య చూశాను కొన్ని ఏఐ పిక్చర్స్, రాముడు కృష్ణుడు కూర్చొని ఎదురుగా ఈ చికెన్ హండీలు అంటే ఆ బిర్యానీలు అవి పెట్టుకొని ఎదురు చికెన్ పీసులు తింటున్నట్లుగా, లేదంటే వినాయకుడు శివుడు కూర్చొని, రాముడు కృష్ణుడు శివుడు కూర్చొని ఇవి చికెన్లు అవి తింటున్నట్లుగా చాలా అసహ్యకరంగా హిందువులు చూస్తే బాధపడే విధంగా హిందుత్వాన్ని భయంకరంగా అవమానపరుస్తూ తయారు చేసే ఏఐ పిక్చర్స్, వాటితో తయారు చేసే యూట్యూబ్ రీల్స్, షార్ట్స్ కూడా సోషల్ మీడియాలో బాగా ఎక్కువైపోయాయి. ఖచ్చితంగా దీని మీద నియంత్రణ తీసుకురావాలండి. మనం చూడకూడదు, నిగ్రహించుకుందామంటే నిగ్రహించుకోలేదు. ఇప్పుడు నా దృష్టికి వచ్చాక నేను కూడా ఆన్ చేసి ఇదేంటి ఎలా తీశారో నాలుగు సార్లు చూడాల్సి వచ్చింది. నాలుగు సార్లు చూస్తే కానీ నాకు అసలు అక్కడ ఏం జరుగుతుందనేది అర్థం కావట్లేదు. నేను వెనక ఈ బ్రేక్ డాన్స్కి సంబంధించిన సాంగ్ ఒకటి వేసేసుకో, నడి రోడ్ల మీద, బార్ షాపులు బయట, ఇదేమిటి బిర్యానీ షాపుల దగ్గర, అలాగే బీచ్ల దగ్గర బికినీలు వేసుకున్న వాళ్ళతోటి కలిసి శివుడు కూడా డ్యాన్సులు వేస్తున్నట్లు, రాముడు కృష్ణుడు డ్యాన్సులు వేస్తున్నట్లు అత్యంత అసహ్యకరమైన రీల్స్, డ్యాన్సులు రీల్స్ తీస్తున్నారు. చూడ్డానికి చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీయడం కోసము, హిందువుల్ని బాధ పెట్టడం కోసము, hindutva ప్రతిష్ట దెబ్బతీయడం కోసము చేస్తున్న పనులు అనుకోవాలి. వీటి గురించి చట్టరీత్యా చర్యలు ఏమిటి అని అడుగుతున్నాను నేను. సోషల్ మీడియా పైన అదుపు ఆజ్ఞ ఏమీ ఉండదా? ఏఐ ఒకటి వచ్చేసాక ఒక్క నిమిషంలో వీళ్ళ మనసుకి ఏ భావనలు కలిగాయో అవన్నీ కూడా చిత్రీకరించేయడము, సాంగ్స్ చేయడము, అంతే. సోషల్ మీడియాలో వదిలేసేసి అది కోటాను కోట్ల మంది చూసేసి వాళ్ళు బాధపడిపోవాలి, వాళ్ళ మనసు మీద అది ప్రభావం చూపించాలి. అసలు ఈ ధోరణి ఎక్కడికి వెళ్తుందంటే, ఈ ఏఐ అనేది అసలు చెప్పాలంటే హిందుత్వానికి మచ్చలా మారిపోయింది. ఏఐ తోటి ఏదైనా సరే కొన్ని సృష్టించడం కొంతవరకు మంచి ఉండవచ్చు, కానీ చెడే ఎక్కువగా ఉంది. దేవీ దేవతలను కూడా చాలా అసభ్యకరంగా, అసహ్యంగా చిత్రీకరిస్తున్నారు. కొన్ని ఫోటోలు చూశాను నేను, లక్ష్మీదేవి నాలుగు భుజాలతో నాలుగు చేతులతో ఉంటుంది. ఈ ఏఐలో లక్ష్మీదేవికి మూడు చేతులు ఉంటాయి, నాలుగో చెయ్యి ఉండదు. విష్ణుమూర్తికి మూడు చేతులే ఉంటాయి, నాలుగో చెయ్యి ఉండదు. ఆ విధంగా అసంపూర్ణంగా కావాలని కొన్ని క్రియేట్ చేస్తూ వెక్కిరింతగా, ఎగతాళిగా చూసేవాళ్ళు బాధపడే విధంగా, మరీ దారుణ దారుణంగా రోడ్ల మీదే దేవుడి బిడ్డతో డ్యాన్సులు చేస్తున్నట్లుగా, ఇది కూడా చాలా అసభ్యకరమైన బూతు సినిమా పాటలకి స్టెప్పులు వేస్తున్నట్లుగా చాలా చాలా దారుణంగా ఈ రీల్స్ తయారవుతున్నాయి. నా బాధ ఏంటంటే, పిల్లలు కూడా సెల్ ఫోన్ చూస్తారు కదా, పిల్లలు దైవము అంటే లేదా భగవంతుడు అంటే దేవీ దేవతలు అంటే వాళ్ళకు కూడా ఒక అనిర్వచనీయమైన ఆలోచన ఒకటి ఉంటుంది మనసులో. పైకి చెప్పలేకపోయినా పిల్లలకు దేవుడు అంటే ఒక కళ్ళు మూసుకొని దండం పెట్టుకోవడం ఒక భయము భక్తి ఉంటుంది. మన జనరేషన్లో మనం దేవుడు అంటే ఇంట్లో ఫోటోల్లోని విగ్రహాల్లో చూసేసి మనం త్రికరణ శుద్ధిగా నమ్మి నాకు చదువు బాగా రావాలి, ఏదో పరీక్షల్లో మార్కులు రావాలని దండం పెట్టుకునేవాళ్ళం. దేవాలయాలకు తీసుకెళ్తాం మన పెద్దవాళ్ళు దేవాలయాలకు వెళ్ళి దేవాలయంలో స్వామిని చూసి దండం పెట్టుకునే వాళ్ళని చేతులు జోడించి కళ్ళు మూసుకొని దండం పెట్టుకునేవాళ్ళము. అప్పట్లో మనకి ఈ శాస్త్రాలు ఇవేమి తెలియకపోయినా కనీసం దేవుడు అంటే కళ్ళు మూసుకొని ఒక దండం పెట్టుకోవాలని ఒక భయమో భక్తి మనం పిల్లలుగా ఉన్నప్పుడు ఎక్కువగా ఉండేది. ఆ స్థాయి నుండి మనందరం వచ్చిన వాళ్ళం కదా. ఇప్పుడు పిల్లల్లో ఈ దిక్కుమాల రీల్స్ వలన ఇదంతా ఈ భయమో భక్తి పోయే పరిస్థితి. శివుడు అనేవాడు కూడా బూతు పాటలకు డ్యాన్సులు వేస్తున్నాడు. రాముడు కృష్ణుడు బూతు పాటలకు డ్యాన్సులు, అమ్మవారు బూతు పాటలకు డ్యాన్సులు వేస్తూ ఉంటుంది బట్టలు లేకుండా. ఈ విధమైన దిక్కుమాల ఏఐ రీల్స్ వచ్చేసిన తర్వాత ఈ పిల్లలు చూశాక పిల్లలకి దేవీ దేవతల పట్ల భయము భక్తి ప్రేమ విశ్వాసం ఉంటుందా? ఆలోచించండి ఒకసారి. ఆ వీళ్ళు కూడా తెల్లారు లేస్తే రీల్స్లో కనపడుతూ ఉంటారులే అని ఒక నిర్లక్ష్య భావము దైవం పట్ల పిల్లలకి ఏర్పడుతుంది. అంతేకాదు, తెలిసి తెలియని యువతకి, కొందరు పెద్దవాళ్ళకు కూడా ఆ దేవుడు అంటే ఎంతగా వాళ్ళ డ్యాన్సులు వేస్తున్నాడు అనేసి మన హిందువులే చూసేసి మోజుపడి లైకులు కొట్టే పరిస్థితి కూడా ఉంటుంది. ఇదంతా ప్రమాదకరమైన సోషల్ మీడియా ఆలోచించండి. అసలు సోషల్ మీడియాలో ఇలాంటి చెత్త అంతా ఎక్కించడానికి, దానికి అదుపు చేయడానికి అసలు చట్టాలేవి? ఒక కఠినమైన చర్యలు ఏమి తీసుకోరా? అసలు ఏ చర్యలు తీసుకోవడం లేదు.
ఒక అడ్డు అదుపు లేకుండా వదిలేసేసి ఊరుకుంటున్నారు. ఈ విధంగా దేవీ దేవతలను కించపరుస్తున్నారు. మరి ఇతర మతాల్లో కూడా ఉన్నారు కదా దేవీ దేవతలు, వాళ్ళ వాళ్ళ మతానికి సంబంధించిన మత గ్రంథాలకు సంబంధించిన ప్రవక్తలు ఉంటారు, లేకపోతే ఇతర వాళ్ళు దేవుళ్ళుగా భావించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి ఈ విధంగా ఏఐ జనరేటర్ తోటి ఇలాగ రీల్స్ తీసేసి బూతుపాటలు వేసి వదలగలుగుతారు సోషల్ మీడియాలో. ఎవడు చేశాడో వాడు ఐపీ నెంబర్ పట్టుకొని వాడిని ఎతికి మరీ చంపుతారండి. మన హిందువుల చలనం ఉంటుంది కాబట్టి ఈ రకంగా శివుడిని రోడ్డుకి ఎక్కించేసేసి భూతుపాట్లకు స్టెప్పులు వేయించి శివుడు మర్మాంగాల దగ్గర తన చెయ్యి ఏదో పెట్టుకుంటున్నట్లుగా ఇంకా అంతకంటే చెప్పలేను. ఇంత అసహ్యకరంగా కూడా వీడియోలు తీసి దిగజారుతున్నారంటే దీని మీద చర్యలేవి? ఆలోచించండి ఒకసారి. ఈ hindutvam పైన తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. హిందూ పిల్లల మీద బాగా తీవ్రాతి తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. పిల్లలు దేవుడు అంటే విశ్వసించడం మానేసి రీల్స్లోనూ షార్ట్స్లోనూ కనపడతా ఉంటాడు కదా దేవుడు అనేసేసి ఆ స్థితికి వచ్చేస్తారు. ఇది చాలా భయంకరంగా ప్రమాదంగా పరిణమిస్తుంది హిందుత్వానికి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి అస్సలు ఎంకరేజ్ చేయకండి. చూసింది చూసినట్టు గట్టిగా రిపోర్ట్లు కొట్టేయండి. దయచేసి ఎవరైనా హిందుత్వంలో సహృదయైన లాయర్లు ఎవరైనా ఉంటే, న్యాయవాదులు, ఇలాంటి వాటి గురించి ఒక దావా ఖచ్చితంగా వేయాలి. ఇలాంటివి ఆపించడానికి హిందూ న్యాయవాదులందరూ కలిసి ఎంతో కొంత ఒక పోరాటం అయితే చేస్తూ ఒక వాయిస్ వినిపించి ఆపించడానికి చట్టరీత్యా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే ఇలాంటివి ఆగుతాయి. ఎన్నో ఎన్నో చూస్తున్నామండి. ఇంకా అసహ్యకరంగా, ఇంకా అశ్లీలంగా, నోటితోటి చెప్పలేని విధంగా, అసలు వర్ణించలేని విధంగా నీచాతి నీచంగా దేవీ దేవతల గురించి ఏఐ జనరేటర్లో వీళ్ళకి నచ్చినట్లుగా చిత్రీకరించి షార్ట్స్ లేకపోతే రీల్స్ చేసేసి పిచ్చి బాటలు పచ్చి బూతులు వేసేసి సోషల్ మీడియాలో నిర్లక్ష్యంగా, ఇష్టారాజ్యంగా, నిర్లజ్జగా వదులుతున్నారు. వీళ్ళందరికీ హిందుత్వమే టార్గెట్. ఇది కాస్త గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి విషయాలకి ఇది hindutvam పైన దాడిగా గమనించి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. చట్టరీత్యా ఇలాంటి విషయాలకు కాస్త చట్టాలు ఉండాలి. ఏవి పడితే అవి హిందుత్వాన్ని, ధర్మాన్ని కించపరిచే విధంగా రీల్స్ కానీ వీడియోస్ కానీ ఏమి చేయడానికి వీల్లేదు అని ఒక చట్టం కూడా రావాలి. సోషల్ మీడియాని మనం బాగా ఉపయోగపెట్టుకుంటున్నప్పుడు, మారుమూల ప్రాంతాల వాళ్ళు కూడా సోషల్ మీడియా చూస్తూ ఉన్నప్పుడు, సోషల్ మీడియాలో ఇన్ని అవకతవకలు ఉన్నప్పుడు దీనికి సంబంధించిన చట్టాలేవి? మనం చూసి రిపోర్ట్లు కొట్టి ఊరుకుంటాం, అంతకుమించి ఏం చేయము. కానీ పెట్టేవాళ్ళు పెట్టకుండా ఆపరు కదా. చేతిలో వాళ్ళకి టాలెంట్ ఉంది, చేయగలుగుతారు. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రభుత్వమే వీటి గురించి చర్యలు తీసుకొని ఆపడానికి ప్రయత్నం చేయాలి. వీటికి కఠినమైన శిక్షలు ఉంటాయి అని ఒక చట్టం వస్తే కానీ వీళ్ళందరూ ఆపరు, దారిలోకి రారు. ఇది కూడా hindutvam పైన దాడే అని ప్రతి హిందువు గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. కలియుగంలో ఇది ఒక ఘోరం అన్నమాట. ఇన్ని ఘోరాలు, ఇది ఒక ఘోరం చూడాల్సి వస్తుంది, తప్పడం లేదు. కాస్త హిందువులకి అవగాహనాపరమైన వీడియో అండి ఇది, గమనించగలరు. ధర్మరక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.